హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరిగేదానికి అవకాశం ఉంది. ఒడిశా లాంటి రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్నాయి. రేపో మాపో నోటిఫికేషన్ రాబోతుంది అనేటువంటి చర్చ జరుగుతుంది. ఎన్నికల కమిషనర్లు ఇద్దరి నియామకానికి సంబంధించిన దాని తర్వాత నోటిఫికేషను 15, 16 తారీఖుల్లో రావచ్చు అనేటువంటి చర్చ. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి రాజుకున్నది. ఈ సందర్భంలో రాజకీయ పార్టీలు సోషల్ మీడియా వేదికగా బలాబలాల ప్రదర్శన, వాడి వేడి విమర్శలు, విమర్శలకు ప్రతి విమర్శలు, ట్రోలింగ్స్ ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. సోషల్ మీడియాలో ఎవరు బలంగా ఉంటే వాళ్ళు ఈ రోజున రాజకీయంగా కొంత బలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉండేటువంటిది ఉంటుందని రాజకీయ పార్టీలు సోషల్ మీడియాలో ఎక్కువ దృష్టి సారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సోషల్ మీడియా వికృత పోకడలు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కల్పిస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. అయితే నేను ఈ వీడియోలో అయితే ఏదో గీతాంజలికి సంబంధించినటువంటి ఘటన, సోషల్ మీడియాలో వచ్చినటువంటి ట్రోలింగ్స్ వల్ల గీతాంజలి ఆత్మహత్య చేసుకున్నదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేయటము, ట్రోలింగ్స్తో సంబంధం లేదు, ఆవిడ ముందే ఆత్మహత్య చేసుకున్నదని తెలుగుదేశం జనసేన వాళ్ళు చెప్తున్నటువంటి ప్రతివాదన, నేను వీటి జోలికి వెళ్ళటం లేదు. గీతాంజలికి సంబంధించినటువంటి అంశాల మీద నేను మాట్లాడటం లేదు. జరిగినటువంటి పరిణామాలు ఏంటి ఏందనే దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డికి ఫిర్యాదు చేసుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాబట్టి డీజీపీ ఆధ్వర్యంలో పోలీసు శాఖ ఉన్నతాధికారులు గీతాంజలి ఆత్మహత్యకు సంబంధించినటువంటి విషయంలో బలవన్మరణమా, కారణం ఏమిటి, ఆవిడ మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్సా, ఆవిడ ఫోన్ చేసి ఎవరన్నా అసభ్యంగా మాట్లాడారా ఏమిటి అనేటువంటి విషయాల మీద పోలీసు శాఖ తేల్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి విషయాలు ఏంటి అనేది మనం చూద్దాం. అయితే సోషల్ మీడియాలో ఈ విధమైనటువంటి దాడులు, ప్రతి దాడులు, విమర్శలు, ప్రతి విమర్శలు, అసభ్యమైనటువంటి పోస్టులు, అదేవిధంగా అసత్యమైనటువంటి పోస్టులు, అసత్యమైనటువంటి సమాచారాలని సోషల్ మీడియాలో డంప్ చేయటం, అది ఫేస్బుక్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ అని కానివ్వండి, అదేవిధంగా ట్విట్టర్, ఎక్స్ వంటి ఈ సామాజిక మాధ్యమాలన్నింటినీ కూడా అన్ని రాజకీయ పార్టీలు ఉపయోగిస్తారు. అధికారంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత పైచేయిగా ఉండొచ్చు. గతంలో తెలుగుదేశం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. జనసేన కూడా ఎప్పుడు యాక్టివ్గానే ఉంటుంది సోషల్ మీడియాలో. కానీ జనసేన వైఖరి ఎలా ఉంటుందంటే, జనసేనాని పవన్ కళ్యాణ్ మీద ఎవరన్నా విమర్శలు చేశారంటే వాళ్ళ మీద తేనెటీగల్లాగా పడి కొడతారు జన సైనికులు. దాని మీద చాలా యాక్టివ్గా ఉంటారు.
జనసేన పార్టీకి సంబంధించినటువంటి డిఫెన్స్ చేసుకోవటం కానీ ఇవన్నిటి మీద అంత పెద్ద యాక్టివ్గా ఉండేటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు చాలా యాక్టివ్గా ఉండేది సోషల్ మీడియాలో, ఇప్పుడు కొంత తగ్గింది. అదేమనంటే YSR Congress party social media వాళ్ళు అక్రమంగా సంపాదించుకున్న డబ్బులు ఉన్నాయి, అధికారంలో ఉన్నారు, సోషల్ మీడియాకి చాలామందికి పేటీఎంల ద్వారా డబ్బులు ఇస్తున్నారు, అందుకనే సోషల్ మీడియాలో వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు, మేము యాక్టివ్గా ఉండలేకపోతున్నామని తెలుగుదేశం పార్టీ సాకులు చెప్తాం. అయితే మరి తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నారుగా, వాళ్ళు కూడా సంపాదించుకున్నారు కదా, మరి ఆ టైంలో అయినా మరి తర్వాత అయినా సోషల్ మీడియా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ మరి పూర్తి సహకారం అందించాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంది కదా. లేదు, తెలుగుదేశం పార్టీ వైఖరి ఏంటంటే మీ ఇంట్లో తినేసి రండి, మా కోసం పనిచేయండి. ఇలాగ సోషల్ మీడియాలో ఎవరైనా వచ్చి పనిచేయాలంటే ఎవరు పనిచేస్తారు? పనిచేసేటువంటి పరిస్థితి. ఇక అది వాళ్ళ పార్టీల వ్యవహారం. అసలు సోషల్ మీడియా అంటే ఏ విధంగా ఉంటుంది, ఏ విధమైనటువంటి ప్రభావం ఉంటుంది అనేటువంటి ఒక అంశాన్ని కనుక మనం గమనిస్తే, సోషల్ మీడియా అంటే అందరి చేతుల్లో ఫోన్ ఉంది, అందరికీ ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చింది, డేటా కూడా అందరికీ అందుబాటులో వస్తుంది. ఇంకేముంది, మనం తీసిందే వీడియో, మనం మాట్లాడిందే ఛానల్, మనం పోస్ట్ చేసిందే సోషల్ మీడియాలో ట్రెండింగ్ కావాలి, మనం ఏది పడితే అది మాట్లాడచ్చు, ఇలాంటి ధోరణిలో అందరూ ఉన్నారు. ఇలాగ మాట్లాడినటువంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి అంశాలు, వ్యక్తిగతమైనటువంటి పోకడలు, లేకపోతే ఇంకోళ్ళ మీద చేసే వ్యక్తిగతమైనటువంటి విమర్శలు, వీటి సంగతి పక్కన పెడితే, ఇలాగా వ్యక్తులుగా సోషల్ మీడియాలో చేసేటువంటి వాళ్ళ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా నామమాత్రమైనటువంటివి, వీళ్ళ ప్రభావం చాలా తక్కువ. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అందరూ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి చేతిలో ఫోన్ ఉంది కదా, ఇక అందరూ సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నారు అని అనుకుంటే పొరపాటు. సోషల్ మీడియాని కూడా ఆర్గనైజ్డ్గా రాజకీయ పార్టీలు రన్ చేస్తున్నాయి. ఈ ఆర్గనైజ్డ్ ఎలా ఉంటారు, ఎలా ఉంటుంది అని అంటే, ప్రతి రాజకీయ పార్టీలకి ఒక పెద్ద వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థలో కొన్ని వందల మంది ఈ సోషల్ మీడియా వేదికగా పనిచేస్తున్నారు రాజకీయ పార్టీలో. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం కానీ జనసేన. ఈ వందల మంది ఏం చేస్తారు, ఉదయం వచ్చేసరికల్లా మన పార్టీకి సంబంధించినటువంటి దాన్ని ఏం హైలైట్ చేసుకోవాలి, ఎదుటి పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి దాన్ని ఏమి వాళ్ళని ట్రోలింగ్ చేయాలి, ఎదుటి వాళ్ళని ఎలా డిమోరలైజ్ చేయాలి, ఎదుటి వాళ్ళని ఎలా డ్యామేజ్ చేయాలి, ఎదుటి పార్టీని, మన పార్టీని ఎవరన్నా డ్యామేజ్ చేస్తే దాన్ని ఎలా కడుక్కోవాలి, ఎలా దాని మీద సమాధానం చెప్పుకోవాలి, ఇవన్నిటి మీద మొత్తము సోషల్ మీడియా పోస్టులు తయారు చేయటం, వీడియో కట్ చేయటము, వీడియో బ్యాక్గ్రౌండ్ కట్ చేయటము, ఎడిటింగ్ చేయటము, దాన్ని మార్ఫింగ్ చేయటము, ఇవన్నీ చేసేసి ఆ సోషల్ మీడియా వాళ్ళ యొక్క సైన్యానికి వదులుతుంది. అది ఏ సైన్యం? జన సైన్యమే కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సోషల్ మీడియా సైన్యం ఉంటుంది, తెలుగుదేశం పార్టీకి ఒక సైన్యం ఉంటుంది, బీజేపీకి ఒక సైన్యం, ఈ సైన్యం అన్ని పార్టీలకు ఉంది సోషల్ మీడియా సైన్యం. ఆ సైన్యానికి ఒక ఆహారాన్ని వదులుతారు. వదిలిన తర్వాత అతనికి తనకు వచ్చినటువంటి వీడియో, తనకు వచ్చినటువంటి ఫోటో తనకు వచ్చినటువంటి ఇవన్నీ వచ్చినాయో వాటిని ఇక గ్రూపుల్లో పదే పదే నాకు వచ్చింది కదా వాడు పంపిస్తూ ఉంటాడు. దానికి ఎన్ని లైక్స్ వచ్చినాయి, ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఏంటి మరి దీనికి ఆధారంగా ఈ విధంగా ఎన్ని గ్రూపుల్లో పోస్ట్ చేశారు ఏంటి అనేటువంటి దాని ఆధారంగా ఒక్కొక్క పోస్ట్కి మరి 5 రూపాయలనో 10 రూపాయలనో ఈ విధంగా పేటీఎం ద్వారాగా ఇస్తారు అని రాజకీయ పార్టీలు ఇస్తాయి అనేటువంటిది చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఇది వ్యక్తులుగా వచ్చేటువంటి వాళ్ళకు పార్టీ ఆఫీసు నుంచి వచ్చే సమాచారాన్ని వీళ్ళు గ్రూపుల్లో పోస్ట్ చేస్తున్నారు. వీళ్ళు కాకుండా రాజకీయ పార్టీలకి 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో వాళ్ళు ఎంపిక చేసుకున్నటువంటి అభ్యర్థులు ఉంటారు. వాళ్ళకి నెలవారీగా 5,000 10,000 అనధికారికంగా జీతాలు ఇస్తున్నారు. అది పార్టీ పరంగా పార్టీ డబ్బులే అవ్వచ్చు. వీటిని వాళ్ళు ఏం చేస్తారు, ఈ పోస్ట్ రాగానే వెంటనే ఆ వీడియో కానివ్వండి, ఆ పోస్ట్ కానివ్వండి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో ఇక అదే పనిగా తిప్పిందే తిప్పటం, తిప్పిందే తిప్పటం, పంపించటం, ఇది వాళ్ళ పని. ఆ విధంగా ఎవరు ఎంత యాక్టివ్గా ఉంటే వాళ్ళతో బహుశా మరి ముఖ్యమంత్రి కొన్ని సభలకి అటు ఇటుకు వస్తారు. ఇట్లాగా సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళందరితో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భుజం తట్టి ఒక ఫోటో దిగటము, వాళ్ళని మెచ్చుకోవటం. అలాగా చంద్రబాబు నాయుడు సమావేశాలు సభలు జరిగేటప్పుడు ఈ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళకే వాళ్ళను భుజం తట్టి ప్రోత్సహించడం. అదేవిధంగా నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా కొంతమందితో ఇలాగ యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళతో ఆయన చాలా సందర్భాల్లో కూడా బాగా యాక్టివ్ ఉన్నారు. మన వాళ్ళందరూ కూడా కొంతమందిని పొగిడినటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే మెయిన్ మీడియాలో అధికార ప్రతినిధులు వాళ్ళు, మెయిన్ మీడియాలో మాట్లాడే వాళ్ళు వేరు, వీళ్ళు సోషల్ మీడియా సైన్యం అన్నమాట. వీళ్ళందరూ కూడా దేశాన్ని నిర్మించేటువంటి ఒక డిజిటల్ సైన్యం అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లాంటి వాళ్లే కీర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే సోషల్ మీడియాకు ఉన్నటువంటి బలం ఎలాంటిదో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. అందుకనే వాళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళకి అసలు బీజేపీ ఇచ్చినంత ఆహారం అయితే ఎవరివ్వరు. ఎందుకంటే వాళ్ళు పంపించేటువంటి మెసేజ్లు కానీ, వాట్సాప్ మెసేజ్లు కానీ, వాళ్ళు పంపించే ఫోటోలు కానివ్వండి, వాళ్ళు పంపించే వీడియోలు కానీ, అవి విపరీతంగా అసలు ఎన్ని అసత్యాలు, అర్ధసత్యాలు, అబద్ధాలు ఇవన్నీ కూడా విస్తృతంగా ప్రచారం చేయటంలో బహుశా బీజేపీకి మరి ఈ విధంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు వచ్చినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అన్నీ అంత సమాచారాన్ని డంపింగ్ చేసి వాళ్ళ ద్వారాగా బీజేపీ మరి ఆ సైనిక్స్ ఉంటారు కదా, బాగా విపరీతంగా పంపించేటువంటి వాళ్ళు సోషల్ మీడియాను ఉపయోగించుకునేటువంటి పరిస్థితులు. ఈ విధమైనటువంటి సోషల్ మీడియాలో నేను Political point ద్వారాగా నేను చేసేటువంటి నా సూచన ఏమిటంటే, నేను సీనియర్ జర్నలిస్ట్గా 25 సంవత్సరాలు మెయిన్ మీడియాలో ఉన్నాను. అలాగని డిజిటల్ మీడియాని మనమేం తక్కువ చేసి అంచనా వేయటానికి వీల్లేదు. అందుకని ఇప్పుడు Political point పేరుతో నాకున్నటువంటి అభిప్రాయాలన్నింటినీ కూడా నేను నిర్మోహమాటంగా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈ విధంగా నిర్మోహట మాట్లాడేటువంటి నాలాంటి వాళ్ళని కానీ మిగతా వాళ్ళని కానీ ఏమంటున్నారు అని అంటే, ఏదైనా ఒక అంశం మనం మాట్లాడితే అది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా మీకు వ్యతిరేకంగా ఉందనుకోండి ఆ మాట, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలమైనటువంటి వ్యక్తి అంటారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాగాలేదని కొన్ని అంశాల్లో విమర్శ చేశాము. వీళ్ళు తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంబంధించినటువంటి వాళ్ళు అని విమర్శ. నాకే కాదు, న్యూట్రల్గా ఉండేటువంటి చాలామంది ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. అయితే నేను సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళందరికీ, ఇది రాజకీయ పార్టీలకైనా వ్యక్తులకైనా సరే, మీ అందరి మీద ఎప్పుడు ఎన్నికల సమయంలో పూర్తి నిఘా ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ, సిఐడి, IT విభాగానికి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానీ వీళ్ళందరూ కూడా ఒక నిఘా ఉంటుంది. అదొక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండో అంశం ఏంటంటే, మీరు అభిమానించేటువంటి పార్టీకి మీరు ఎంతైనా పొగుడుకోండి, అది మీ ఇష్టం. మీ గురించి ఎక్కువ పొగుడుకోండి, అది మీ ఇష్టం. కానీ ఎదుటి వాళ్ళ మీద విమర్శలు చేసేటప్పుడు అలాంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1A) ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటిది భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి ఉంటుంది. మీకు కూడా మీ యొక్క అభిప్రాయాలని స్వేచ్ఛగా మీరు వెల్లడించేటువంటి అధికారం, అది వీడియోల ద్వారాగా కానీ, మాటల ద్వారాగా కానీ, చేతల ద్వారాగా కానీ, రాతల ద్వారాగా కానీ, సైగల ద్వారా కానీ మీరేమైనా చేయొచ్చు. కానీ అది ఇతరి వాళ్లకు మనోభావాలను భంగం కలిగించేటువంటి విధంగా ఉంటే, వాళ్ళ హక్కులకు భంగం కలిగించేటువంటి విధంగా ఉంటే మీరు చట్టరీత్యా శిక్షార్హులు అవుతారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. నాకు స్వేచ్ఛ ఉంది, నాకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగం కల్పించింది. నిజమే, మీకు ఎలాగైతే భావ ప్రకటన స్వేచ్ఛ హక్కులు కల్పించిందో ఎదుటి వాళ్ళకు కూడా రాజ్యాంగం అలాంటి హక్కులనే కల్పించింది. అందుకని మీ చెయ్యి ఎంత దూరమైనా మీ ఇష్టం వచ్చినట్టు తిప్పుకోండి. ఆ తిప్పేటువంటి మీ చెయ్యి, ఆ వేలు ఎదుటివాడు బుక్కు తగలకుండా చూసుకోండి అనేటువంటిది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి గీతాంజలి అనేటువంటి ఈ కేసు స్టడీకి సంబంధించినటువంటి అంశం చర్చ జరుగుతోంది కాబట్టి ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తనకు మేలు చేసింది, తన కుటుంబానికి మేలు చేసిందని ఎక్కడో వీడియోలో మాట్లాడితే ఆవిడ మీద తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు, జనసేనకి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది ట్రోల్స్ చేశారు. అందుకని ఆవిడ మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళ కుటుంబం ఈ రోజున వీధులు పాలైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కేసులు కూడా పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో నిజమా కాదనేటువంటిది పోలీసులు తేలుస్తారు, నేను దానికి జోలు పోను. కాబట్టి గీతాంజలి వంటి ఘటనలు పునరావృతం కాకుండా, ఇలాంటి వాళ్ళు మనోస్థైర్యం కోల్పోకుండా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా వ్యవహరించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశమని సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళకు సూచన చేస్తాం. రెండవది, మీ రాజకీయ పార్టీలు కూడా మీ పార్టీ గురించి ఎన్నైనా పొగుడుకోండి అయ్యా, ఎవ్వరికి అభ్యంతరం లేదు, మా నాయకుడు వీరుడు సూర్యుడు అని చెప్పుకోండి. ఎదుటి వాళ్ళ మనోభావాలను దెబ్బతించేటువంటి తినేటువంటి విధంగా చేయాలి. ఎదుటి పార్టీని విమర్శించండి, కానీ వ్యక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోండి. ఇది మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఒక సూచన చేస్తున్నాను. మీరు ఎలాగైతే మీరు పోస్టులు పెడుతున్నారో, మీ పోస్టులు పెట్టినటువంటి మీ మీద కొంతమంది ట్రోల్స్ చేస్తారు, కొంతమంది కామెంట్స్ చేస్తారు, కొంతమంది మీకు వ్యతిరేకంగా వీడియోలు చేస్తారు, ఇవన్నీ కూడా మిమ్మల్ని అవమానపరుస్తారు, ఇవన్నీ జరుగుతాయి. ఇది తప్పు అని మనం ఒకవైపు నుంచి చెప్తున్నాం. కానీ అలాంటి సందర్భంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మనస్తాపానికి గురి కావద్దు. సోషల్ మీడియాలో వచ్చేటువంటి అసలుకి కామెంట్స్ని అలాంటి వాటిని అసలు చదవద్దు. మీరు చదవకుండా వదిలేసేయండి. అనేక సోషల్ మీడియా అనేది ఈ రోజున ప్రతి వాళ్ళ చేతిలో ఉంటుంది. వాడు అతను ఏం చదువుకున్నాడో తెలియదు, చదువుకోలేదో తెలియదు, అక్షరాలు వచ్చి రాదో తెలియదు, అసలు ఏబిసిడీలు కూడా రానటువంటి వాడు కూడా ఈ రోజున సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు. టైప్ చేయడం అంటే ఏబిసిడీలు కూడా రానక్కర్లా, ఇట్లా మాట్లాడితే అదంతా కూడా టైప్ అయిపోయింది. అలాంటి కామెంట్స్ వస్తాయి. దానికే మీరు మనస్తాపానికి గురయ్యి మీరు కీలకమైనటువంటి ఇలాంటి తప్పు ఒక పొరపాటున తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మీ మీద ఆధారపడ్డ కుటుంబాలు ఉంటాయి కదా. కాబట్టి సోషల్ మీడియాలో ఉండేటువంటి యాక్టివ్గా ఉండే వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఎదుటి వాళ్ళ మీద అవమానపరిచేటువంటి విధంగా వ్యవహరించొద్దు. ఎవరన్నా మిమ్మల్ని అవమానపరిచేటువంటి విధంగా వ్యవహరిస్తే అలాంటి వాళ్ళను సున్నితంగా మీరు ఖండించండి. అంతేగాని దానికోసం మనస్తాపానికి చెంది మీరు మాత్రం జీవితాన్ని అంతమొందించుకోవద్దు. అలాంటి చేయాలి అనేటువంటిది ఈ ఎన్నికల సమయంలో ఈ నెల రోజులు చాలా కీలకమైనటువంటిది. ఖచ్చితంగా మీ అందరు సోషల్ మీడియా, ఫేస్బుక్ మీ అకౌంట్లన్నిటి మీద కూడా ఖచ్చితంగా పోలీస్ మానిటరింగ్ ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఇష్టం వచ్చినటువంటి తప్పుడు సమాచారాన్ని పూర్తి స్థాయిలో నిర్ధారించుకోకుండా ఫార్వర్డ్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయకూడదు. వాట్సాప్ గ్రూపులో అడ్మిన్గా ఉండేటువంటి వాళ్ళు అసలు ఏమేమి పోస్ట్ వాళ్ళు గ్రూపుల్లో సమాచారం వస్తుంది, ఆ దాంట్లో వాస్తవం ఎంత లేదనేటువంటి దాని మీద క్రాస్ చెక్ చేసుకోండి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, సోషల్ మీడియా ప్రభావం మంచికి ఎంత ఉపయోగపడుతుందో చెడుకు కూడా అంతే ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మంచి కోసం సోషల్ మీడియాని ఉపయోగించండి అనేటువంటిది Political point ద్వారాగా మీ అందరికీ నేను సూచన చేస్తున్నాను. Thank you. Me Krishnanjaneyulu.